నిద్రలేమి సమస్యతో బాధపడేవారికి యాలకులు చాలా మంచి పరిష్కారమని నిపుణులు చెబుతున్నారు. ఇవి నాడీ వ్యవస్థపై అద్భుతంగా పనిచేసి ఒత్తిడిని తగ్గిస్తాయి. ఎలాంటి ఆందోళన లేకుండా ప్రశాంతంగా నిద్రపోయేందుకు సహాయపడతాయి. యాలకులు తినడం వల్ల కర్టిసాల్ హార్మోన్ స్థాయిలు తగ్గుతాయి. ఇది సుఖమైన నిద్రకు దోహదపడుతుంది. రాత్రిపూట ఒకటి రెండు యాలకులు నమలడం వల్ల మంచి నిద్ర వస్తుందంటున్నారు నిపుణులు. నిద్రలేమికి మాత్రమే కాదు, యాలకుల వల్ల ఇంకా అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నాయంటున్నారు నిపుణులు. యాలకులు లివర్, మూత్రపిండాల పనితీరు మెరుగుపరుస్తాయట. ఇవి శరీరంలో విషాలను బయటకు పంపించడానికి సహకరిస్తాయి. శరీరంలో చెడు టాక్సిన్లను తొలగించడం ద్వారా శరీరాన్ని శుభ్రపరుస్తాయి. శ్వాస సంబంధిత సమస్యలు ఉన్నవారు యాలకులు వాడటం వల్ల ఉపశమనం పొందవచ్చు. దగ్గు, ఉబ్బసం, శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది తదితర సమస్యలను తగ్గించటంలో ఇవి ఎంతో సహాయపడతాయట. యాలకులు శ్లేష్మాన్ని తొలగించి ఊపిరితిత్తులలో వాపును తగ్గించి గాలి ప్రవాహాన్ని మెరుగుపరుస్తాయి. ఒత్తిడి, ఆందోళనను తగ్గించడంలోనూ యాలకులు కీలక పాత్ర పోషిస్తాయట. యాలకుల్లో ఉండే వేడిని కలిగించే లక్షణాలు శరీరంలోని జీవక్రియను మెరుగుపరచడంతో పాటు కొవ్వును కరిగించడంలో సహాయపడతాయి. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో కూడా యాలకులు ముఖ్య పాత్ర పోషిస్తాయి. రాత్రిపూట యాలకులు తీసుకోవటం వల్ల ఆకలి తగ్గటమే కాక జీర్ణక్రియ మెరుగుపడుతుంది. బరువు తగ్గాలనే వారికి ఇది చక్కని పరిష్కారం. ఇక యాలకుల్లోని సహజ సమ్మేళనాలు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తాయి. ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచి రక్తంలో చక్కెర స్థాయిలను సరిగ్గా ఉంచుతాయి. ఇన్సులిన్ నిరోధకతను తగ్గించుకోవటానికి మధుమేహ వ్యాధిగ్రస్తులు రాత్రిపూట యాలకుల టీ లేదా వాటిని నానబెట్టిన నీరు తీసుకోవడం ద్వారా ప్రయోజనం పొందవచ్చు. ఉదర సంబంధిత సమస్యలు, వాపు తదితర సమస్యలకు యాలకులు మంచి పరిష్కారం. ఇవి జీర్ణక్రియను మెరుగుపరిచి యాసిడ్ రిఫ్లెక్స్ సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తాయి. ఈ సమాచారం కేవలం అవగాహన కోసం మాత్రమే. ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా వైద్యులను సంప్రదించాలి.